ఇటు వచ్చి రవి. రైట్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ కూడా. నా పేరు గణేష్, నేను స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ గుంటూరు టెరిటరీ మేనేజర్ని. ఈరోజు ఇక్కడ బాపట్లలో మన ఏజెంట్ మిత్రులందరూ కలిపి ఒక మీటింగ్ పెట్టాం, బాపట్ల ఏజెంట్ మీటింగ్. ఎందుకంటే జేఎఫ్ఎంలో ఇన్సూరెన్స్లో బాగా బిజినెస్ అయ్యేది ఈ 3 నెలల్లో, జనవరి, ఫిబ్రవరి, మార్చ్. అలాగే కస్టమర్ల కోసం అవేర్నెస్ కోసం కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫికేషన్, మా ఏజెంట్ మిత్రులు క్లారిఫికేషన్ కోసం అని చెప్పి ఇక్కడ మీటింగ్ పెట్టాం. ఫ్రెండ్స్, ఈ మధ్యన మనకి సోషల్ మీడియాలో స్టార్ హెల్త్ గురించి బాగా నెగిటివ్ కామెంట్ వస్తుంది. మీరు ఏ అధైర్యపడద్దు. ఎందుకంటే ఒక గుంటూరు టెరిటరీలోనే మనం ఈ సంవత్సరం దగ్గర దగ్గర దాదాపు 100 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసామండి. 100 కోట్లు ఓన్లీ 5 బ్రాంచ్ల్లో 100 కోట్లు చేసాం. At the same 160% growth rate. అంటే లాస్ట్ ఇయర్ 100 రూపాయలు బిజినెస్ చేస్తే ఇప్పుడు 160 రూపాయలు బిజినెస్ అవుతుంది. హైయెస్ట్ పాజిటివ్ గ్రోత్ ఉంది. At the same time Guntur territory ఏదైతే ఉందో ఈ సంవత్సరం దగ్గర దగ్గర 6,500 క్లెయిమ్లు, దగ్గర దగ్గర 45 కోట్ల రూపాయలు కస్టమర్ డబ్బులు సేవ్ చేసామండి. ఈరోజు ఓన్లీ గుంటూరు జిల్లాలో 6,500 క్లెయిములు జస్ట్ ఏప్రిల్ టు జనవరి అంటే 10 నెలలు అంటే రోజుకి ఎన్ని క్లెయిమ్లు వస్తున్నాయో ఒకసారి ఊహించండి. క్లెయిమ్స్ అనేవి ఎలా ఉంటాయంటే ఒకటే చెప్తాం, జెన్యూన్ క్లెయిమ్ అనేది ఏదైనా సరే ఎనీ ఇన్సూరెన్స్ కంపెనీ అయితే పే చేయాలి. ఒకటి, ఒకవేళ క్లెయిమ్లో ఏదైనా ఇబ్బంది వచ్చింది అంటే కనుక త్రూ దానికి ఒక ప్రాపర్ ఛానల్ ఉంటుందండి. ఎలాగంటే ఇప్పుడు సపోజ్ బ్రాంచ్లో సెటిల్ అవ్వకపోతే కనుక ఇన్సూరెన్స్ దాని పక్కనే అంబుడ్స్మ్యాన్ ఉంటుంది. అంబుడ్స్మ్యాన్లో సెటిల్ అవ్వకపోతే కనుక కోర్టుకి వెళ్ళొచ్చు, లేకపోతే ఐఆర్డీఏకి వెళ్ళొచ్చు. అంతేగాని మీడియాకి వెళ్తే అది రాదు, కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే కనుక అది వాళ్ళు కావాలి ఇంటెన్షన్గా మా మీద బురద జల్లడానికి కొన్ని కొన్ని అన్నెసరీగా మీడియాని యూజ్ చేస్తున్నారు. దయచేసి ఎటువంటి అపోహలు పడద్దు. ఎందుకంటే Star Health is the best company. ఇండియాలో ఈ రోజు 100 పాలసీలు అవుతున్నాయి అంటే దాంట్లో 30 నుంచి 35 పాలసీలు మా దగ్గర అవుతాయి. Health insurance is the most leading company. అంటే మనం బాగున్నప్పుడు యాక్చువల్గా రాళ్ళు వేస్తుంటారు. దయచేసి ఎటువంటి అధైర్యపడద్దు. ఎందుకంటే క్లెయిములు అయితే జెన్యున్గా సెటిల్ అవుతున్నాయి. స్టిల్ ఇప్పటికీ కూడా గుంటూరు రోజుకి 20 నుంచి 25 క్లెయిములు వస్తున్నాయంటే రెగ్యులర్గా అవుతుంది. ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక మీ దగ్గరలో ఉన్న సేల్స్ మేనేజర్ని లేదా బ్రాంచ్ మేనేజర్ కాంటాక్ట్ చేయండి, ఆటోమేటిక్గా అన్ని క్లియర్ అవుతాయి. At the same time Bapatla branch ఏదైతే ఉందో ఈ రోజు విజయవాడ జోన్, అంటే మాకు విజయవాడ జోన్ మంది, విజయవాడ జోన్లో హైయెస్ట్ గ్రోత్ అంటే విజయవాడ జోన్లో 14 బ్రాంచ్లు ఉన్నాయండి. 14 బ్రాంచుల్లో హైయెస్ట్ గ్రోత్ 300% గ్రోత్లో రన్ అవుతుంది. గుడ్ బ్రాంచ్ బాగా చేస్తున్నారు బాపట్ల టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు. సేమ్ వాళ్ళని సరదాగా జస్ట్ ఇంకా మోటివేట్ చేద్దామని చెప్పి ఇప్పుడు మీటింగ్ గ్యాదర్ చేసిన 50 మంది తోటి. ఫ్రెండ్స్, ఆల్ the best, బాగా చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కనుక మీ దగ్గరలో ఉన్న ఏజెంట్ మిత్రుడిని కానీ, అలాగే సేల్స్ మేనేజర్ కానీ, బ్రాంచ్ మేనేజర్ కానీ మాట్లాడండి. అపోహ అయితే పడద్దు. ఎందుకంటే కంపెనీ చాలా మంచి కంపెనీ. ఈరోజు గుర్తుపెట్టుకోండి, 10 నెలల్లో 45 కోట్ల రూపాయలు జనాల డబ్బులు, ఓన్లీ గుంటూరు జిల్లా జనాల డబ్బులు సేవ్ చేసామండి. మనం చాలా మంచి పని చేస్తున్నాం. ఎటువంటి భయం అక్కర్లేదు. మీకు మళ్ళీ చెప్తున్నాను, జెన్యున్ క్లెయిమ్ అయితే అది ఎక్కడైనా సరే సెటిల్ అవ్వాల్సిందే. అన్నెసరీగా చాలా, అంటే మీరు చూడండి, ఎందుకంటే ఇండియాలో హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ వచ్చేటికి సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలు ఫ్రాడ్ క్లెయిములు జరుగుతున్నాయి. అందువలన కొద్దిగా స్ట్రిక్ట్గా అడుగుతున్నారు, అంతకుమించి వేరే ఏం లేదు. దయచేసి అందరూ కూడా బాగా చేయండి, తెలుసుకోండి. ఏదైతే హెల్త్ ఇన్సూరెన్స్ ఉందో దాని మీద అవేర్నెస్ తెలుసుకోండి compulsory. Right, all the best అండి. Thank you, thank you very much.